గంగవరం పోర్టులో ఉన్న స్టీల్ ప్లాంట్కు చెందిన బొగ్గును ప్లాంటుకు రవాణా చేయడానికి అంగీకరించాలని గంగవరం పోర్టు కార్మిక సంఘాల నాయకులను ఉక్కు పరిశ్రమ అధికారులు, కార్మిక సంఘాల నాయకులు కోరారు. గత నెల పన్నెండు నుంచి గంగవరం పోర్టులో తలెత్తిన కార్మిక వివాదం వల్ల స్టీల్ ప్లాంట్కు చెందిన లక్షల టన్ను బొగ్గు, ఇతర ముడి పదార్థాల రవాణా నిలిచిపోయింది. బొగ్గు కొరత వల్ల స్టీల్ ప్లాంట్కు కోక్ ఓవెన్స్ బ్యాటరీల పరిస్థితి అత్యంత క్లిష్ట స్థాయికి చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ ఉన్నతాధికారులు, వివిధ కార్మిక సంఘాల నాయకులు ప్లాంట్ నుంచి ర్యాలీగా గంగవరం పోర్టుకి చేరుకున్నారు. అక్కడ ఉన్న గంగవరం పోర్టు నాయకులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ గంగవరం పోర్టు కార్మికులకు తమ నుంచి పూర్తి మద్దతు ఇస్తున్నామన్నారు. ప్రస్తుత ప్లాంట్ క్లిష్ట పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని తమకు బొగ్గును రవాణాకు అనుమతించాలని చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేశారు. దీనిపై గంగవరం పోర్టు కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్కు తాము వ్యతిరేకం కాదని, తమకు జిల్లా యంత్రాంగం నుంచి స్పష్టమైన హామీ లభించాలన్నారు. దీంతో సమస్య ప్రతిష్టంభన కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో స్టీల్ ప్లాంట్ సీజేఎంలు ఏకే సోబ్లీ, జి గాంధీ, జిఎంఎన్ భాను, పలువురు ఉన్నతాధికారులు, కార్మిక నాయకులు పాల్గొన్నారు.
ఎల్లుండి అన్న పరిస్థితికి వచ్చేసింది కాబట్టి మీ అందరూ ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అభ్యర్థి అంటే కొంత పార్ట్ కోల్ అయినా ఎంతో కొంత కోల్ మాకు రేపు ఎల్లుండి లేకపోతే క్లోజ్ అయిపోయే పరిస్థితి ఉంది. దయచేసి ఇప్పుడు మీరు స్పాట్లో డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మీరు అందరూ కూర్చుని ఆలోచించుకుని మీ యొక్క ఏ నిర్ణయం తెలియజేయండి. ప్లీజ్ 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 అని ధన్యవాదాలు చేస్తున్నాను నేను. మీకు మీరందరూ మా- మాకు సార్ మిమ్మల్ని కోర్టులో ఇంప్లీట్ చేశారని అదే మా ఉద్దేశం కాదు సార్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు. మేము కూడా వచ్చింది ప్లాంట్ కోసం. ఈరోజు మీ స- మీ సమస్యలన్నీ కూడా మేము కూడా కలెక్టర్ గారు బ్యాటరీలు మొత్తం క్లోజ్ అయిపోయేలా ఉంది కాబట్టి దయచేసి స్టీల్ ప్లాంట్ రెండు మూడు లక్షల మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని ప్లీజ్ అలౌ చేయమని చేతులెత్తి నమస్కరించడం. ఇంతమంది మేము వెయ్యి మంది వరకు దగ్గర దగ్గర ఎంప్లాయీస్, మేనేజ్మెంట్, వర్కర్లు అందరూ, ఎవ్రీబడి, లేడీస్ అందరూ మొత్తం అందరూ వచ్చి మిమ్మల్ని అందరినీ చేతులెత్తి అభ్యర్థిస్తున్నాం. మా కోళ్ళు మాత్రం ప్లీజ్ అలౌ చేయండి. ఈ రెండు రోజుల్లో మా ప్లాంట్ మూతపడకుండా కాపాడండి. మీ అందరూ కూడా సహకరించండి. అందరికీ ఈ స్టీల్ ప్లాంట్ అనేది ఏంటంటే జీవనాడి ఫర్ ఎంటైర్ ఉత్తరాంధ్రప్రదేశ్ అందరికీ కూడా. రేపొద్దున మీకు, మీ పిల్లలకి, అందరికీ, ఎవరికైనా సరే అందరికీ జీవనాడిగా ఉండే ఉపయోగపడే ప్లాంట్ని మనం నిలబెట్టుకోవాలి. కాబట్టి మేము అందరం స్టీల్ ప్లాంట్ తరఫున ఒక యూనిటీగా మేము అందరం, ఇందులో ఎవరికి తారతమ్యం లేవండి, వర్కరు ఏది అది ఏమీ లేవు. మొత్తం అందరూ ఈ వైజాగ్ ఉన్న వాళ్ళందరూ కలిసి ప్లాంట్ నిలబెట్టుకోవాలి, సర్వైవ్ చేయాలనే ఉద్దేశంతో అందరం కలిసి మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. Please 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 మా కోల్ని ప్లీజ్ అలౌ చేయండి మాకు. మిగతా మీకు మీ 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 డిమాండ్కి మీట్లకి అన్నిటి కూడా మా ఎంప్లాయీస్ మేము అందరం మేము సపోర్ట్గా ఉంటాం. ఏమీ ప్రాబ్లం, ప్లాంట్ నిలబెట్టుకోవాలి, ప్లాంట్ సర్వైవ్ అవ్వాలి. కాబట్టి దయచేసి చేతులెత్తి మీ అందరికీ నమస్కరించాలని మా అందరి తరఫున మిమ్మల్ని కోరడం జరుగుతుంది. అలాగే మా సీజీఎం.